అమెరికాలోని టెక్సాస్లో తెలుగు వారందరికీ ఇక్కడ ఫుడ్ కోసం మన తెలుగు వాళ్ళు దాదాపు 8 మంది 8 సెంటర్లో ఇలాగా బళ్ళు ఏర్పాటు చేశారు. గోల్కొండ అని, కాకతీయ అని, అలాగే డాలస్పురం దాబా అని, బాబాయ్ బండి అని చెప్పేసి వివిధ రకాల తెలుగువారి పేర్లు వేశారు. తెలుగువారు అంతా కూడా ఇక్కడ వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ మనం ఉన్నది ఇక్కడ మురళీ గారి ఇప్పుడు మనం ఇక్కడ డాలస్లో మురళీ గారు చెందినటువంటి ఫ్రెండ్స్ ట్రక్ దగ్గర వచ్చాము. మురళీ గారి ఒంగోలు దగ్గర చీమగుత్తి గ్రామం. ఇక్కడ క్వాలిటీ ఫుడ్ కావాలంటే మురళీ గారి ట్రక్ దగ్గర రావాల్సిందే. ఇక్కడ ఎటువంటి అంటే చిల్లీ చికెన్ కానీ, విజయవాడ చికెన్ అని, రాజుగారి ఇదని, అలాగే గుంటూరు స్పెషల్ కారం దోశ అని, గుంటూరు కారపొడి చికెన్ అని, గ్రీన్ చిల్లీ చికెను, అలాగే గోట్ పెప్పర్ అని చెప్పేసి చిల్లీ చికెను, దోశ, పూరి, పునుగులు అన్నీ కూడా తెలుగువారు ఏమైతే మన ఫుడ్లు అక్కడ ఇళ్లలో ఉంటాయో ఆ ఫుడ్స్ అన్నీ కూడా ఇక్కడ మురళి గారు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అతి తక్కువ ధరలతో మంచి రుచికరంగా ఉంది. చిల్లీ చికెన్ మనం చూస్తున్నాం, చాలా టేస్టీగా ఉంది. చిల్లీ చికెన్ చాలా బాగుంది. ఇక్కడ వీటికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఎందుకంటే మనకు కావాల్సిన తెలుగు ఫుడ్ తక్కువ రేట్లో క్వాలిటీగా టైంకి, అలాగే మనం ఫోన్ చేస్తే ఆన్లైన్లో రెడీ చేసి పెడతారు. పార్సిల్ కూడా ఇంటికి పార్సిల్ కూడా టు గో అనే కాన్సెప్ట్లో ఇస్తుంటారు. ఈ మురళీ గారి ట్రక్లో ఈ పునుగులు మన మచిలీపట్నం చల్లా సెంటర్లో, విజయవాడ నవరండాక్ సెంటర్లో, మరి గుంటూరులో బస్టాండ్ సెంటర్లో వేసేటువంటి పునుగులు ఇక్కడ అమెరికాలో బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. దీనికి ఉల్లిపాయ, 2 రకాల పచ్చడి ఇచ్చి చాలా టేస్టీగా పునుగులు తింటే ఇక్కడే తినాలి అమెరికాలో అనే విధంగా ఇక్కడ మురళీ గారి బండి ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉంది. దీని గురించి మా అబ్బాయి సందీప్ మాట్లాడతాడు.
ఇప్పుడే మా పెద్దనాన్న గారండి పునుగులు చాలా బాగున్నాయని చెప్పారండి. ఏ విధంగా ఉన్నాయి నేను కూడా టేస్ట్ అని చెప్పి చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాను. Because నేను తిని ఆల్రెడీ 1 మంత్ అయింది. బట్ సేమ్ టేస్ట్ అంటున్నారు, చూద్దాం. ఇప్పుడు ఈ పునుగులు ఇలా తీసండి, ఇలా ఇది ముంచుకుని నేను తింటున్నానండి. అద్భుతంగా ఉన్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా పునుగులు చేసుకుని ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
టమాటా చట్నీ ఎందుకు ఇస్తారు తెలుసండి బెజవాడలో? ఇందుకే అంత టేస్ట్ ఉందన్నమాట. ఈ సల్ల పునుగులకి ఈ టమాటా చట్నీ సూపర్ టేస్ట్ కాంబినేషన్, అంత బాగుంటుంది ఇది. అబ్బా.
డెంటన్లో డిసెంబర్ 8వ తారీఖు ఇవాళ ఇక్కడ -8 డిగ్రీలు టెంపరేచర్ ఉంది. కానీ ఇక్కడ తెలుగు వారంతా వస్తారు కాబట్టి ఈ చలిని తట్టుకోవాలని చెప్పేసి మన మురళి గారు ఇలా హీటర్లు ఏర్పాటు చేశారు. ఈ హీటర్ల దగ్గర కూర్చుంటే వెచ్చగా చక్కగా ఉంటుంది. బ్రహ్మాండమైన ఫుడ్. హీటర్ల మధ్య తెలుగువారి యొక్క ఫుడ్ని, తెలుగువారి యొక్క టిఫిన్స్ని ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఆస్వాదిస్తాం. ఈ మురళి గారి కార్ట్ వద్ద మనం ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత అక్కడ ఆర్డర్ రెడీ అవగానే ఈ పేజర్ అనేది ఇస్తారు మనకి. ఈ పేజర్లో మనకి అక్కడ ఆర్డర్ పూర్తవగానే మనకి సిగ్నల్ వస్తుంది. మనకి వెయిట్ చేసినా కార్లో కూర్చున్న సిగ్నల్ రాగానే మన కౌంటర్ దగ్గరికి వెళ్తే అది డెలివరీ ఇస్తారు. చాలా బాగుంది, కొత్త సిస్టమ్ బాగా పెట్టారు. మనం ఇచ్చిన ఆర్డర్ రెడీ అయిపోయింది. కౌంటర్ నుంచి మనకు కాల్ వచ్చింది. ఈ పేజర్లో ఈ సిగ్నల్ ఇచ్చారు. మనం వెళ్ళి మన ఆర్డర్ తెచ్చుకోవాలి. ఇప్పుడు పేజర్ని కౌంటర్లో హ్యాండ్ ఓవర్ చేసి మన ఆర్డర్ మనం తీసుకోవటం. ఆహా, బ్రహ్మాండమైన మైసూర్ బజ్జీ ఎంత అందంగా ఉన్నాయి చూడడానికి. ఇక్కడ ఫ్రెండ్స్ క్యాంటీన్లో మురళి గారు ప్రత్యేక సదుపాయం ఏం చేశారంటే వచ్చిన ప్రతి కస్టమర్కి కూడా టీ ఫ్రీ, చక్క బయట కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. వేడి వేడి టీ టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద అరేంజ్ చేశారు. చాలా బాగుంది.
రోజు నేను, మా పెద్దనాన్న గారు, మా పెద్దమండి గారు, మా ఫ్రెండ్, మా తమ్ముడైన సంతోష్, మేమందరం కలిసి ఇక్కడ ఫ్రెండ్స్ క్యాంటీన్ దగ్గరకు వచ్చాము. ఈ ఫ్రెండ్స్ క్యాంటీన్ ప్రత్యేకత ఏంటంటే దీని దగ్గర మన అథెంటిక్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ కానీ చికెన్ స్టార్టర్స్ కానీ చాలా బాగుంటాయి. అట్ the same time ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. తన దగ్గర వివిధ రకాల పునుగులు, chicken starters, mutton starters, different types of biryanis చాలా ఉంటాయి. అలాగే చూస్తే ఫ్రెండ్స్ క్యాంటీన్తో పాటు మనకు దాలాస్పురం డాబాలు కానీ, బాబాయ్ బండి కానీ, గోల్కొండ కానీ వివిధ రకాల ట్రక్కులు మన తెలుగువారి సాంప్రదాయం, మన తెలుగువారి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ లైక్ పునుగులు, బజ్జీలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ మన డాలస్లో. ఈ ట్రక్కులు ముఖ్యంగా డెంటన్లో ఉంటున్నాయి ఇక్కడ. సో స్టూడెంట్స్ అందరూ సాయంత్రం పూట సాయంత్రం 6 గంటల నుంచి నైట్ 1 గంట వరకు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ప్రతిదీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు. సో స్టూడెంట్స్ వచ్చి అందరూ వాళ్ళు ఐటమ్స్ ఆర్డర్ చేసుకుని మంచిగా తింటున్నారు. సో మీరు ఎప్పుడైనా డాలస్ వచ్చినప్పుడు ఇలాంటి ఫుడ్ ట్రక్స్కి వస్తే మీకు ఇండియాలో మిస్ అయిన ఫీలింగ్ కానీ అలాంటివి కానీ ఏమి ఉండవు. మీరు మంచి అనుభవాన్ని పొంది మంచి ఫుడ్ని ఎంజాయ్ చేసి మీరు హ్యాపీగా ఉంటారు.